హలో హాయ్, అందరికీ నమస్తే అండి. మేము చేసుకునే ఈ రథసప్తమి పూజను మీకు చూపించాలనుకుంటున్నాను. ప్రత్యక్ష దైవం అయిన సూర్య భగవానుడి పుట్టినరోజున ఈ రోజున రథసప్తమిని జరుపుకుంటారండి. ఈరోజు సూర్యభగవాను జన్మదినము అని మన పురాణాలు చెప్తున్నాయి. సూర్యోదయం ముందుగా చేసే సప్తమి స్థానం నుండి చివరిన రథం కదలిక వరకు కూడా ఈ పూజను ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తారు. ఈరోజు మా ఈ పూజా విధానాన్ని మీకు చూపిస్తానండి. ముందుగా పిడకల తాళి కోసం ఒక పద్మం, పూజా విధానానికి ఒక పద్మం, మరొక పక్కగా ఇలా రథ ముగ్గును కూడా వేసుకున్నాము. చాలామంది వాకిట్లో ఈరోజు రథ ముగ్గును పెట్టుకుంటారు. మేమైతే ఇలా పిడకల తాళిని తయారు చేసుకుని దీని మీద పాలు పొంగించుకున్నామండి. పిడకల తాళి పెట్టుకోవడానికి వీల్లేని వాళ్ళు గ్యాస్ పొయ్యి మీద పసుపుతో శుభ్రం చేసుకుని దాని మీద కూడా పరమాన్నాన్ని వండుకోవచ్చండి స్వామివారికి. మేము ఈ రథసప్తమిని ఎప్పుడూ పెద్దాపురం పాండవుల మెట్ట దగ్గర చేసుకునే వాళ్ళమండి. ఆ ప్లేస్ మేము ఉండే చోటుకి చాలా దగ్గరండి. వేల కొద్దీ జనం ఈ రోజున రథసప్తమిని అక్కడే జరుపుకుంటారు. ఈ రోజునే కాకుండా ప్రతి ఆదివారం కూడా ఆ సూర్య భగవాన్ని పూజించడానికి పాండవుల మెట్టకు వెళ్తారు. పురాణాల ప్రకారం పాండవుల మెట్ట గురించి చాలా విశేషాలు ఉన్నాయండి. ఖచ్చితంగా పాండవుల మెట్ట గురించి, దాని విశేషాల గురించి మీకు ఒకసారి షేర్ చేస్తాను. ముందుగా అగ్నిదేవుడికి తాంబూలాన్ని సమర్పించుకుని హారతి కర్పూరం సహాయంతో తాళిని వెలిగించుకోవాలి. తర్వాత ఒక పాత్రకి పసుపును రాసి అందులో ఆవు పాలు చిక్కటి పాలను వేసి ఈ తాళిపై పెట్టుకోవాలి. ఇలా పాలు మరుగుతుండగా మేమైతే పూజకు సిద్ధం చేసుకున్నామండి. ముందుగా ఒక పీటపై పసుపును రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని పీఠాన్ని సిద్ధం చేసుకోవాలి. మా అమ్మమ్మ గారు అయితే ఒకప్పుడు ఆవు పేడ పసుపుతో కింద అలుక్కుని దాని మీదే పెట్టేవారండి దేవుణ్ణి. ఏ పూజ అయినా సరే ఆ విధంగానే పెట్టేవారు. దీనిపై పీట అవసరం లేదు, ఏ పీఠములు లాంటివి ఏమీ అవసరం ఉండదు. ఆవు పేడతో అలికిన ప్లేసు లక్ష్మీదేవి కొలువై ఉన్న ప్లేసు, ఆ ప్లేస్లో అలా పెట్టుకుంటే సరిపోతుందని చెప్పి మా అమ్మమ్మ గారు అయితే అలాగే పెట్టేవారండి. అలా ఆవు పేడతో అలికి పద్మం వేసి ఈ Pooja samagri ని అంతా దానిపై పెట్టేవారండి. ఏ పూజకైనా సరే మొదటి దేవుడు విఘ్నేశ్వరుడు అండి. ఆ విఘ్నేశ్వరుని ముందుగా ప్రతిష్ఠించుకుని ఆ తర్వాత సూర్య భగవానుడి రూపాన్ని చిక్కుడాకుపై పసుపు, కుంకుమ, గంధం కలిపి ఈ విధంగా రూపాన్ని సిద్ధం చేసుకుని పెట్టుకోవాలి. అసలు ఈ పూజకి ఏ ఫోటో, ఏ ప్రతిమ అవసరం ఉండదండి. ప్రత్యక్షంగా ఉన్న సూర్య భగవాన్ని మనసారా కొలుచుకుని నమస్కారం చేసుకోవడమే. ఫోటో పెట్టుకోవాలనుకునే వారికి ఫోటో ఉండనప్పుడు ఇలా ఈ ఆకారాన్ని తయారు చేసుకుని పెట్టుకుని పూజించుకోండి. తర్వాత ఏడు చిక్కుడికాయలతో ఈ విధంగా రథాన్ని సిద్ధం చేసుకుని ముందుగా వేసుకున్న రథ ముగ్గు ఉంది కదండి, ఆ రథం ఆ రథ ముగ్గుపై పెట్టుకున్నాము. ఏడు చిక్కుడికాయలే ఎందుకంటే ఈ రోజున స్వామివారు ఏడు గుర్రాలపై ఊరేగుతారంటండి. అందుకని చాలామంది ఏడు చిక్కుడుకాయలతోనే రథాన్ని సిద్ధం చేసుకుంటారు. ఆ తర్వాత దీపపు కుందులను పీఠంపై కొంచెం బియ్యాన్ని కానీ గోధుమలు కానీ వేసుకుని పెట్టుకుని అందులో ఆవు నెయ్యిని వేసి ఏడు వత్తుల్ని వేసుకోవాలండి. ఆవు నెయ్యితోనే కాకుండా కొబ్బరి నూనెతో కూడా వెలిగించుకోవచ్చండి. గాను నూనె ఉంటే గాను నూనెతో కూడా వెలిగించుకోవచ్చు. ఆ తర్వాత విఘ్నేశ్వరుడికి ప్రీతికరమైన బెల్లాన్ని, తాంబూలాన్ని సమర్పించుకున్నాము. మొలకల ప్రసాదాన్ని అయితే కొందరు పెట్టుకుంటారు, మరి కొందరు అయితే పెట్టరండి. మేమైతే పెట్టుకుంటాము. మరోపక్క పాలు పొంగుకొచ్చాయి. ఇలా మూడు సార్లు పాలను పొంగనివ్వాలి. ఆ తర్వాత బాగా శుభ్రం చేసుకున్న బియ్యాన్ని ఎంతమంది పూజ చేసుకుంటే అంతమంది మూడు సార్లు వేసుకున్నామండి. మేమైతే మా వదిన, నేను, మా అమ్మాయి చేసుకున్నామండి. మీ ముగ్గురం కూడా వేసాము. ఇలా చెరుకు గడను సగంగా చేసుకుని పాలు బియ్యాన్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. బియ్యం మెత్తగా ఉడికి దగ్గరగా ఉడికిన తర్వాత ఇలా బెల్లం వేసేసుకుని కలిపేసుకోవాలి. ఈ పరమాన్నాన్ని మనం ఎప్పుడూ చేసే విధంగా అన్ని రకాలు వేసి చేయకపోయినా ఇలా తాలిపై పెట్టడం వలనో, లేకపోతే చెరుకుతో తిప్పడం వలనో, లేకపోతే సా స్వామివారికి నైవేద్యం పెట్టే ప్రసాదం వలనో తెలియదు కానండి, అద్భుతమైన రుచి వస్తుంది దీనికి. ఆ తర్వాత పీఠంపై ఏడు చిక్కుడాకులను ఉంచుకుని మనం తయారు చేసుకున్న పరమాన్న ప్రసాదాన్ని ఆ ఏడు చిక్కుడాకుల్లోని వేసుకోవాలి. ఆ తర్వాత రేగుబళ్ళను, చెరుకు ముక్కలను కూడా పెట్టుకోవాలి. ఈ రథసప్తమి రోజున ఏడు అనే సంఖ్యకు చాలా ప్రాధాన్యత ఉంటుందండి. అందుకే ఈ పూజలో కూడా ఏడు రకాల ప్రసాదాలను స్వామివారికి నివేదించి ఏడు ఒత్తులతో దీపాన్ని వెలిగించి నమస్కరించి ఏడు చిక్కుడుకాయలతో చేసిన రథాన్ని కదిపి స్వామివారిని స్వాగతిస్తారంటండి. ఇలా స్వాగతించడంతో ఈ రోజు నుంచి మనకి ఎండాకాలం మొదలవుతుంది. అంతేకాదండి, ఈరోజు బయటకు వెళ్ళిన వాళ్ళు ఏడు అనే సంఖ్యతో ఏ కార్యక్రమం మొదలుపెట్టినా అందులో ఖచ్చితంగా విజయం సాధిస్తారట. ఆ తర్వాత ముందుగా ఆచమనం తీసుకుని విఘ్నేశ్వరుడు పూజ చేసుకోవాలి. విఘ్నేశ్వరుడికి పసుపు, కుంకుమ, అక్షతలు, గ్రంథము, పువ్వులు వేసి దీపధూప నైవేద్యములు సమర్పించుకుని మనస్ఫూర్తిగా శ్రీ విఘ్నేశ్వర అని నమస్కారం చేసుకోవాలి. అదేవిధంగా సూర్యభగవాన్ కూడా పూజించి ఓ నమో సూర్యనారాయణాయ నమః, సూర్యదేవ ప్రత్యక్ష దైవమా అని మనస్ఫూర్తిగా నమస్కరించుకుని దీపధూప నైవేద్యములు సమర్పించుకోవాలి. అసలు ఈ పూజని ఈ విధంగానే చెయ్యాలని ఏమీ లేదండి. ఎవరికి తెలిసిన విధంగా వాళ్ళు తెలిసిన పద్ధతిలో అలా చేసుకుంటారు. అసలు నన్ను అడిగితే ఇవేమీ చేయలేని వారు కూడా ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడిని చూస్తూ నమస్కరించుకుని ఓం నమో సూర్యనారాయణ ప్రత్యక్ష దైవమా అని మనసారా కొలుచుకుని నమస్కరించుకోండి. ఈ మంత్రాలు జపించాల్సిన అవసరం లేదు. ఒక్క నిమిషం పాటు ఆ భగవంతునిపై మనసు లగ్నం చేసుకుని మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటే చాలు. ఇలా పూజించిన తర్వాత మేము ఈ రథాన్ని కదిపి ఈ పూజను ముగించుకున్నామండి. అదే పిడకల తాలిపై మేము అత్తెసరన్నాన్ని వేసుకుని వంకాయని కాల్చి పచ్చిపులుసు చేసుకున్నాము. ఆ రథసప్తమి భోజనాన్ని మేము మరొక వీడియోలో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.